చిరంజీవి యువత గౌరవ అధ్యక్షులు సరయు రాజ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా కారంపూడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వందలాది మందికి అన్నదానం చేశారు. సేవా దృక్పథం కలిగిన సరయు రాజ్ కుమార్ మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆరోగ్య అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని కృష్ణారెడ్డి ఆకాంక్షించారు. సరయు రాజ్ కుమార్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో రవికుమార్, గుర్రం కిషోర్, పవన్ యాదవ్, కిషోర్ అలీ, రాజ్ కుమార్ పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా చిరంజీవిత గౌరవాధ్యక్షుడు అప్పల రాజకుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ మార్కెట్ సెంటర్లో అన్నదానం చేయటం చాలా ఆనందంగా ఉంది. చిరంజీవి గారు మాకు ఏదైతే చెప్పారో సేవా కార్యక్రమాలు చేయమని, దాంట్లో భాగంగా రాజ్ కుమార్ గారు చిరంజీవితకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా మా రాజ్ కుమార్ సారు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లా చిరంజీవి యువత గౌరవ అధ్యక్షులు, మంచి మనిషి, మంచి వ్యక్తి, ఎంతోమంది కుటుంబాలని ఆదుకుంటున్నటువంటి అప్పల రాజకుమార్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలోని ఏసీ కూరగాయల మార్కెట్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆయన కుటుంబం నిండు నూరేళ్లు అష్టైశ్వర్య బలాలతో ఉండాలని, అదేవిధంగా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత తరపున ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ ఈ మధ్యకాలంలో వాళ్ళ అమ్మగారు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళ అమ్మ అమ్మగారి తరపున సుశీలమ్మ ఫౌండేషన్ అని పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలని ఎంతోమంది పేద ప్రజలకి అందుబాటులో ఉండి ఎంతో సేవ చేస్తున్నటువంటి రాజ్ కుమార్ గారికి ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారం, రొయ్యలకు సంబంధించింది కానివ్వండి, బైకులకు సంబంధించిన, కార్లకు సంబంధించిన ప్రతి ఒక్క వ్యాపారం బాగా జరిగి ఎంతోమంది పేద ప్రజలకి తన వంతు కృషి చేస్తూ రెండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై చిరంజీవి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.